దాదాపుగా పదిహేనేళ్ల తర్వాత సమంత, నాగచైతన్య కలిసి నటించిన ఏం మాయ చేసావే చిత్రం జూలై పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ మూవీ ప్రమోషన్స్ లో చేసాం జంటగా మళ్ళీ కనిపిస్తారనే టాక్ బాగా వినిపించింది. వారిని మళ్ళీ ఒకే ఫ్రేమ్ లో చూడాలని వారి ఫ్యాన్స్ అంతా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. ఈ మూవీ శామ్ చే ఇద్దరికి చాలా స్పెషల్. ముఖ్యంగా సమంతకి. మొదటి సినిమాతోనే ఆమె ప్రేక్షకులకి జెస్సీ క్యారెక్టర్ ద్వారా బాగా దగ్గరయ్యారు. అయితే చేసాం మళ్ళీ కలిసి ఈ సినిమా ప్రమోట్ చేస్తారని న్యూస్ వైరల్ అవుతుండడంతో ఈ వార్త పైన సమంత స్పందించారు. ఆమె కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. నేను ఎలాంటి సినిమా ప్రమోషన్స్ కి రావట్లేదు. ఈ ప్రమోషన్స్ కి నేను దూరంగా ఉంటున్నాను. తమ ఫేవరెట్ యాక్టర్స్ కలిస్తే చూడాలని ఫ్యాన్స్ కుండొచ్చు, కానీ అన్ని ఆడియన్స్ అనుకున్నట్లుగా జరగవు. ఏం మాయ చేసావే నాకు చాలా స్పెషల్ మూవీ. మొదటి సినిమానే గౌతమ్ మీనన్ గారు ఇలాంటి డైరెక్టర్ తో కలిసి వర్క్ చేయడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. సినిమా షూటింగ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నాకు చాలా మెమరీస్ ఉన్నాయి అంటూ చెప్పారు సమంత. విడాకుల తర్వాత వారిద్దరూ మళ్ళీ కలిసి కనిపిస్తే చూడాలని మ్యూచువల్ ఫ్యాన్స్ అంతా ఆశలు పెట్టుకున్నారు. కానీ శామ్ ఇచ్చిన ఈ స్టేట్మెంట్తో ఆమెకి మళ్ళీ నాగ చైతన్యతో కలిసి కనిపించే ఉద్దేశం లేదని తెలుస్తోంది.